హాయ్ అండి, ఈరోజు అయితే బోటి తీసుకొచ్చుకున్నాము. ఈ బోటి అయితే వేడి నీళ్ళనైతే మరగబెట్టాలి. మరగబెట్టి ఇట్లా మరిగించుకున్నాక అందులో ఎత్తే ఇట్లా తెల్లగా పొట్టు దీనిపైన ఉన్నది తీసుకోవచ్చు. ఇట్లాంటిది ఇదంతానైతే శుభ్రంగా నేను కడిగి తీసుకున్నా. ఎందుకంటే ఇంకా మనందరికి తెలిసిందే ఎట్లా కడుక్కోవడం అన్నది. ఇదైతే శుభ్రంగా కడిగిన. ఇది ఒక కేజీ, కేజీకి పావు కేజీ అంత వేయింది. ఇది 3 పావు కేజీలు అవుతుంది. దీనికి సరిపోను కారం వేసుకుందాము. 2 స్పూన్లు అయితే సరిపోద్ది. ఇది పెద్ద సైజు స్పూను. ఇది ధనియాలు, అన్ని మసాలాలు, గసగసాల, కొబ్బరి, అన్ని మసాలాలు కూడా మిక్సీ పట్టిన ఇది ఇందులో వేసుకుందాము. కేజీకి సరిపోనైతే పట్టిన చూసిరు కదా. ఈ కప్పుకు హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువనే అయింది. అన్ని మసాలాలు, ధనియాలు, సాల్ట్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసినా సరిపోద్ది. పసుపు, అల్లము, వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇంత అయితే సరిపోద్ది. నేను ఒక 2 స్పూన్లు అయిద్ది వేసిన. ఇదంతా కలుపుకోవాలి మంచిగా. ఇది కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మంచిగా ఈ పీసులకు అంతా పడుతుంది. ఉప్పు, కారము అంతా, పసుపు, ధనియాల, అది మసాలాలు అన్నీ, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఇట్లా. ఇదంతా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది. కేజీ బోటికి 2 స్పూన్లు పోసిన, ఎందుకంటే ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ ఈ ఎల్లిపాయ ఇట్లా దంచేసుకోవాలి. ఎల్లిపాయ ఇట్లా ఇట్లా వేగినాక ఉల్లిపాయలు వేసుకుందాము. పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఇట్లా వేగినాక మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా అన్నీ, ఉప్పు, పసుపు, మసాలాలంతా ఈ బోటి ఇందులో వేసుకుందాము. ఇదంతా కలుపుకుందాము కలిసేటట్టు.
అంతా ఇట్లా కలుపుకున్నాక మూత పెట్టుకుందాము కొద్దిసేపు. ఒక్క టమాటా వేసుకుందాము. ఇదంతా దగ్గరికి రావాలి ఉడికి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక్కసారి అయితే మూత తీసి కలుపుకుందాము. ఇది కలుపుకుంటూ ఉండాలి. ఓకే, ఈ బోటి మనం వేడి నీళ్ళలో వేసుకుంటాం కదా, అప్పటికే దాదాపు సగం వరకు ఉడుకుతుంది. ఇందులో వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. మనం కలుపుకుంటూ ఉంటే ఇందులో ఊరుతాయి. మనం ఎందుకంటే ఇది కడుక్కున్నాం కదా, ఎంత గట్టిగా పిండుకున్నా కానీ కొంచెం ఉంటాయి. అందుకే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా వండుకుంటే సరిపోద్ది, వాటర్ అవసరం లేదు. ఇందులో సూపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే దగ్గర ఫ్రై చేద్దామని చేస్తాను. ఇట్లా ఈ సూప్ అంతా కూడా ఇంకా దగ్గరికి రావాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఓకే, మళ్ళీ సీత కలుపుకుందాము, అడుగంటుకోకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. అన్ని మసాలాలు అన్నీ అప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం అవసరం లేదు. కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకుంటే ఇంకా ఇంత సూపు కూడా దగ్గరకు వస్తుంది. చల్లగా అయిందంటే సూపు కూడా ఉండదు. ఇదంతా కొద్దిసేపు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇట్లా దగ్గరికి రావాలి. బోటి వండడం అయితే అయిపోయిందండి. ఇట్లా వండుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి. ఇట్లా దగ్గరికి ఇట్లా ఫ్రై చేసుకోవాలి, మంచిగా టేస్ట్గా ఉంటుంది. చూసిర్రు కదా, మీకు నచ్చితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే వీడియో చివరి దాకా చూడండి. మన ఛానల్కి అయితే వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి బెల్ నొక్కండి. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.
ఏది కొనుక్కున్నా డబ్బులు డ్రా చేసినప్పుడు గోల్డ్
బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ కలుద్దాము వంటతో.
తెలుస్తుంది గోల్డ్ కొనుక్కున్నట్టు.